హాయ్ అండి, వినాయక చవితి పండగ వస్తుంది కదా, easyga undrallu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా గోధుమ పిండి బియ్య పిండి కంటే కూడా ఇలా బొంబాయి రవ్వతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకునే విధానం కూడా చాలా ఈజీ. దీనికి బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, సూజీ రవ్వ అని, అది తీసుకోవాలి. మీరు ఎంతైనా తీసుకోండి, కొంచెం కొంచెం ఒక పళ్ళెంలో, పెద్ద పళ్ళెంలో ఇట్లా ఇలా వేసుకొని కొన్ని పాలు తీసుకోండి. మామూలుగా పచ్చిపాలు, దేవుడికి పచ్చిపాలు వేసుకుంటే బాగుంటుంది, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా సరే. రవ్వ పళ్ళెంలో పోసుకొని ఇలా ఒక్కొక్క స్పూను వేసుకుంటూ రవ్వ మొత్తం తడపాల, పాలతో మెల్లిగా తడుపుతూ ఉండాలి.
వాళ్ళకేమి సౌండ్ రాలే.
వినాయకుని పాట పెట్టు.
ఉండకట్టనీయకుండా పాలతో తడుపుతూ ఉండాలి.
దండాలయ్యా undrallu.
ఈ లెంతీ వీడియోలకు రాదు.
బాగా కలుపుకోవాలి మంచిగా.
సాంగ్ పెట్టి రావాలి అందుకని కంపల్సరీ దానికి వాయిస్ ఇవ్వాలి.
పాలు ప్రతి కొంచెం కొంచెం పాలు ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ రవ్వ మొత్తం తడుపుతూ ఉండాలి.
కొంచెం పౌడర్ అయ్యి
ఆ పాలతోనే తడిసినప్పుడు ఉండలు ఉండలుగా అవుతుంటుంది.
చిటికెలో undrallu అన్నట్టు.
దాన్ని మనం ఇలా నేను చూపిస్తాను. అలా రౌండ్గా పళ్ళెంని తిప్పుకుంటే స్తంభాలం ఇలా తిప్పుకుంటూ ఉంటే ఇలా రౌండ్గా అయిపోతుంటాయి.
ఓకేనా?
మీకు ఏ సైజు కావాలో ఆ సైజు వచ్చే వరకు పాలు వేస్తూ రౌండ్ రౌండ్ అనుకుంటా ప్లేట్ తిప్పుకుంటూ ఉంటే undrallu రౌండ్గా అయిపోతాయి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు వచ్చే వరకు తిప్పాలి. కొంచెం గోధుమ పిండి, ప్లెయిన్ గోధుమ పిండి కొంచెం ఇలా చిలకరిస్తే అవి విడిపోకుండా గట్టిగా అయిపోతాయి. undrallu రౌండ్గా అయిపోయిన తర్వాత అయినవి సపరేట్ చేసుకొని మళ్ళీ పొడి పొడిగా ఉన్న రవ్వని మళ్ళీ పాలు పోసుకుంటూ రౌండ్గా ఇలా తిప్పుతూ ఉంటే మంచిగా చాలా రౌండ్గా చాలా easyga అయిపోతుంది. ముందు రోజు చేసి పెట్టేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే ఆరిపోతాయి. ఎంత తిప్పితే అంత రౌండ్గా అయిపోతాయండి. టేస్ట్ కూడా రవ్వ పాలు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది ఉండ్రాళ్ళ పరమాన్నం. మధ్య మధ్యలో పొడిపిండి వేసుకొని తిప్పుతూ ఉండండి. చేసి పెట్టిన తర్వాత కూడా ఒక ఇట్లా హాఫ్ అన్ అవర్కు 2 అవర్స్కి ఒకసారి తిప్పుతూ ఉండండి, లేదంటే గట్టిగా ఒకదానికొకటి అతుక్కుంటాయి. చేసిన తర్వాత ఆరబెట్టిన తర్వాత మధ్య మధ్యలో కాసేపు ఇలా తిప్పుతూ ఉంటే అతుక్కో, ఒకదానికొకటి ఇట్లా అతుక్కోవన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా చేస్తే ఎన్ని undrallaiనా చేసుకోవచ్చు. స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ప్యాక్ చేసి తర్వాత ఎప్పుడు కావాలన్నా కూడా చేసుకోవచ్చు. మామూలుగా undrallu వినాయక చవితి తర్వాత చేసుకోవద్దంటారు కాబట్టి ముందే చేసి పెట్టేసుకుంటే తర్వాత కూడా యూజ్ అవుతాయి అన్నమాట. పొడిపిండి వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చేసిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కదిలించి తిప్పడం కూడా మర్చిపోవద్దు. లేదంటే గట్టిగా అయిపోతాయి, మళ్ళీ విడివిడి అయిపోవు. మళ్ళీ గట్టిగా అంటే విరిగిపోతాయి కాబట్టి కొంచెం చూసుకుంటూ ఉండండి అంతే. చాలా easyga టేస్టీగా undrallu అయిపోతాయి.